హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామందికి నేను హీరోయిన్ లాగా ఉన్నానని అనుకుంటూ ఉంటారు. సరే, అలా ఫీల్ అవ్వడం తప్పు కాదు, దానివల్ల మనకు ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. అయితే ఈ వీడియోలో ఫ్రెండ్స్, మీ జన్మరాశి ఆధారంగా సినిమాలో ఏ రకమైన హీరోయిన్ అంటే స్త్రీ పాత్ర ఉంటుందో దానికి మీ వ్యక్తిత్వం సరిపోతుందో లేదో మనం తెలుసుకుందాం. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. చాలామంది హీరోయిన్స్లా ఉండాలని, అలా జీరో ఫిగర్ మెయింటైన్ చేయాలని అనుకుంటారు, కానీ అందరూ అలా ఉండలేరు. మరి వాళ్ళంటే డబ్బులు వస్తాయి కాబట్టి అలా చేస్తారు అనుకోండి, సరే, అది మనకు అవసరం లేదు. కానీ ఒక్కొక్క రాశి వాళ్ళు, జన్మరాశి వాళ్ళు ఇలా ఉంటే బాగుంటుంది అని అనుకుంటారు. సో అదేంటో మరి ఆ స్త్రీ పాత్రకి అంటే ఆ హీరోయిన్ క్యారెక్టర్కి ఏ రాశి వాళ్ళు సూట్ అవుతారు అనేది నేను చెప్పబోతున్నాను. ఇక మనం టాపిక్లోకి వస్తే మేషరాశి. ముందుగా మేషరాశి వాళ్ళు దిల్ ధడ్కనే దో సినిమాలో అనుష్క శర్మలా ఉండాలని వీళ్ళు అనుకుంటారు. ఎందుకంటే వీళ్ళ మెంటాలిటీ ఏంటో తెలుసుకుందాం. మేషరాశి వారు చాలా సరదాగా ఉండటాన్ని ప్రేమిస్తారు. చాకచక్యమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఆ సినిమాలో అనుష్క పాత్ర ఎలా ఉంటుందో వీరి స్వభావం కూడా అలానే ఉంటుంది. ఈ పాత్ర స్త్రీలకు బాగా సరిపోతుంది. తమ జీవితంలో ఏమి కావాలి అనే విషయం వీరికి బాగా తెలుసు. తాము కోరుకునే సాధించడానికి ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు. ఈ పాత్రతో పోల్చి చూసినప్పుడు మరొక పోలిక ఉన్న గుణం ఏమిటంటే వీరు కూడా సంచరించడానికి ఎక్కువగా ఇష్టపడతారు. సమస్య వచ్చినప్పుడు ఎలా వ్యవహరించాలో వీరికి ఖచ్చితంగా తెలుసు. ఏ విషయంలో అయినా చాలా నిస్సంకోచంగా వ్యవహరించి సాహసంతో పోరాడుతూ ఉంటారు. ఇక వృషభ రాశి వీళ్ళు ఫ్యాషన్ సినిమాలో ప్రియాంక చోప్రాలా ఉండాలి అని అనుకుంటారు. వృషభ రాశి వారు అంత సులువుగా పరధ్యానంలోకి వెళ్ళరు. ఈ రాశి స్త్రీలు ఎంతో పట్టుదలను కలిగి ఉంటారు. ఎలా అయితే సినిమాలో ప్రియాంక చోప్రా తన పాత్ర ద్వారా పట్టుదలతో వ్యవహరిస్తుందో అచ్చం అలానే వ్యవహరిస్తారు. ఈ రాశి స్త్రీలు ప్రతిష్టాత్మకంగా వ్యవహరిస్తారు. తల పొగరును కూడా కలిగి ఉంటారు. ఇక మిథున రాశి వారు జబ్ we met సినిమాలో కరీనా కపూర్లో ఉండాలి అని అనుకుంటారు.
ఆ సినిమాలో కరీనా పాత్ర ఎలా అయితే వ్యవహరిస్తుందో అలానే మిథున రాశి వారు కూడా తమలో తాము ఎక్కువ ప్రేమతో వ్యవహరిస్తూ ఉంటారు. ఈ ఒక్క గుణమే సమానంగా ఉంటుంది అని అనుకోకండి. వీటితో పాటు సరదాగా ఉండటాన్ని ప్రేమించడం, బహుళ ప్రతిభావంతులుగా వ్యవహరించడం వంటి వ్యక్తిత్వ లక్షణాలు కూడా ఉంటాయి. అంతేకాకుండా మిథున రాశి స్త్రీల ముచ్చటైన స్వభావాన్ని కూడా తెలియజేస్తుంది. ఈ వ్యక్తులు ఎప్పుడూ ఆనందంతో కూడిన ఉత్తేజకరమైన జీవితాన్ని గడుపుతారు. ఇక కర్కాటక రాశివారు కాక్టైల్ సినిమాలో డయానా పెంటీలాగా, ఈ సినిమాలో డయానా పాత్ర ఎలా అయితే ఉంటుందో అలానే కర్కాటక రాశి వారు కూడా చాలా దయాస్వభావాన్ని కలిగి ఉంటారు. ఇతరులతో పోల్చి చూసినప్పుడు ఈ లక్షణం వీరిని విభిన్నంగా నిలబెడుతుంది. వీరు చాలా నమ్మదగిన వారు, మిమ్మల్ని ఎప్పుడూ తలదించుకునేలా చేయరు. ఈ రాశి వారికి ఈ పాత్ర బాగా సరిపోతుంది. ఎందుకంటే వీరు స్థిరంగా ఉండాలని కోరుకుంటారు, మార్పులను చూసి భయపడతారు. ఇక సింహరాశి వారు జిందగీ నా మిలేగా దుబారా అనే సినిమాలో కత్రినా కైఫ్ లాగా ఉండాలని అనుకుంటారు. ఆ సినిమాలో కత్రినా కైఫ్ పాత్ర ఎలా అయితే ఉంటుందో వ్యవహరిస్తుందో సింహరాశి వారు కూడా ఇంచుమించు అలానే వ్యవహరిస్తారు. ఈ రాశి వారు నిస్వార్థ స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇందువల్ల వారు ఇతరులతో పోల్చి చూసినప్పుడు విభిన్నంగా నిలుస్తారు. అంతేకాకుండా ఇతరులను బాగా సంరక్షిస్తారు. తమ చుట్టూ ఉన్న వారికి ప్రేమను పంచాలని అనుకుంటారు. ఈ రాశి స్త్రీలు సాహసోపేతంగా వ్యవహరిస్తారు. వారి కలలపై విపరీతమైన నమ్మకాన్ని ఉంచుతారు. ఇక కన్యరాశి వారు వేకప్ సిద్ సినిమాలో కొంకణాసేన్లో ఉండాలనుకుంటారు. ఈ రాశి వ్యక్తులు నిర్ణయాన్ని చాలా సులభంగా తీసుకుంటారు. ఇతరులకు మంచి సలహా ఇస్తారు. ఎలా అయితే కొంకణా పాత్ర ఈ సినిమాలో చేస్తుందో అచ్చం అలానే చేస్తారు. ఈ సినిమాలో ఈమె కన్యరాశి స్త్రీలు ఎలా చేస్తారో అలానే స్నేహితులకు ఏది తప్పు ఏది ఒప్పు అనే విషయాల్ని తెలియజేస్తుంది. ఇక తులారాశి కభీ ఖుషీ కభీ గమ్ సినిమాలో కరీనా కపూర్ లాగా ఉండాలని అనుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారు అందరి దృష్టి తమపైనే ఉండాలని భావిస్తారు. ఈ సినిమాలో కరీనా పోషించిన పూ పాత్ర వీరికి సరిగ్గా సరిపోతుంది. తులారాశి స్త్రీలు విపరీతమైన నైపుణ్యం కలిగి ఉంటారు. అందరిలోకెల్లా విభిన్నంగా నిలుస్తారు. ఇక వృశ్చిక రాశి వారు ఏ జవానీ హే దివానీ సినిమాలో దీపికా పదుకునేలాగా ఉండాలని అనుకుంటారు. ఈ రాశివారు విపరీతమైన తెలివిగా వ్యవహరిస్తారు. అన్ని రాశుల వారి కంటే విపరీతమైన పట్టుదల కలవారు. దీపికా పోషించిన పాత్ర వీరికి సరిగ్గా సరిపోతుంది. ఎందుకంటే దీపికా లాగానే ఈ రాశి స్త్రీలు కూడా చాలా ప్రతిష్టాత్మకంగా వ్యవహరిస్తారు. సినిమాలో దీపికలా చాలా రహస్యంగాను వ్యవహరిస్తారు. ఇక ధనుసు రాశి వారు జబ్ తక్ హే జాన్ సినిమాలో అనుష్క శర్మలాగా ఈ రాశివారు ప్రయాణాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. ఆ సినిమాలో అనుష్క పాత్ర ఈ రాశి వారికి సరిసమానంగా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు ఎంతో శక్తివంతంగా ఉంటారు. ప్రపంచాన్ని తిరగడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఎలా అయితే అనుష్క హకీరా పాత్ర సినిమాలో చేస్తుందో అలానే ఈ రాశి స్త్రీలు కూడా అర్థవంతమైన జీవితం కోసం అన్వేషిస్తారు. ఇక మకర రాశి వారు టూ స్టేట్ సినిమాలో అలియా భట్ లాగా ఉండాలనుకుంటారు. ఈ రాశి స్త్రీలు ముక్కుసూటిగా, పరిణతితో అనుకువైన స్వభావాన్ని కలిగి ఉంటారు. లక్ష్యాలను చేరుకోవడానికి విపరీతంగా కష్టపడతారు. సినిమాలో అలియా పాత్ర ఈ రాశి వారికి సరిసమానంగా ఉంటుంది. ఈ రాశి స్త్రీలు ఆ సినిమాలోని పాత్రలాగానే ఆచరణాత్మకంగా వ్యవహరిస్తారు. సంబంధ బాంధవ్యాల్లో స్థిరత్వాన్ని కోరుకుంటారు. ఇక కుంభరాశి హాసితో ఫసి సినిమాలో పరిణితి చోప్రా. ఈ రాశి వ్యక్తులు ప్రేమపూరితంగా వ్యవహరిస్తారు. ఎల్లప్పుడూ ఆసక్తికరంగా ఉంటారు. వారి కలలను సాకారం చేసుకోవడం కోసం విభిన్నమైన దారులను ఎంచుకోవడానికి ఇష్టపడతారు. ఈ సినిమాలోని పరిణతి పాత్ర దగ్గరగా వీరి వ్యక్తిత్వం ఉంటుంది. ఆలోచించే సమయాన్ని అస్సలు వృధా చేయరు. తమ గురించి వేరే వ్యక్తులు ఏమి ఆశిస్తున్నారు అనే విషయాన్ని అస్సలు పట్టించుకోరు. సో ఫ్రెండ్స్, ఇదండి కొన్ని రాశులు కొన్ని క్యారెక్టర్స్కి సూట్ అవుతాయి. సో మరి మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి మీ మెంటాలిటీ ఉందో లేదో మీరే అంచనా వేసుకోండి. ఇది తప్పకుండా అలా ఉంటుంది. ఇది సైకాలజికల్గా చెప్పే ఒక రాశి చక్రాలు. సో మీకు ఖచ్చితంగా ఉంటుందని అనుకుంటున్నాను. Thank you for watching.